నమః.
ఓం అష్టాంగ భైరవాయ నమః.
ఓం అష్టాంగ భైరవాయ నమః.
ఓం అష్టాంగ భైరవాయ నమః.
ఓం అష్టాంగ భైరవాయ నమః.
ఓం అష్టాంగ భైరవాయ
ఓం ఆశా భైరవాయ నమః.
ఓం ఆశా భైరవాయ నమః.
ఓం ఆశా భైరవాయ నమః.
ఓం ఆశా భైరవాయ నమః.
మీకు కాశీలో ఇద్దరు వినాయకులు ఎదురెదురుగా ఉంటారు ఇక్కడ. ఆ ఇద్దరు వినాయకులు, ఒక వినాయకుడు మనకి విఘ్నాలన్నీ తీసేస్తాడు, ఒక వినాయకుడు కావాలని మనకి విఘ్నాలు కలిగిస్తాడు. ఎక్కడున్నారు మీరు రోజు చూస్తుంటారు కానీ మీకు
పార్వతీదేవి గుడిలను ఎదురుకుండా పక్కన ఉన్న గుడి, తర్వాత పక్కన ఎదురుకుండా ఉన్న విఘ్న వినాయకుడు, ఇచ్చా వినాయకుడు.
మీరు అందరూ మన గౌరీ కేదార్ గుడికి వెళ్తారు కదా. మీరు గౌరీ కేదార్ గుడికి వెళ్ళేటప్పుడు మన ఆంధ్ర ఆశ్రమం దాటి మీరు కొంచెం ముందుకు పోగానే ఒక హనుమ గుడి ఉంది కదా క్షేమేశ్వర్ గారి దగ్గర. ఆ క్షేమేశ్వర్ గారి దగ్గర నుంచి, అంటే ఆ హనుమ గుడి దగ్గర నుంచి మీరు గౌరీ కేదార్ గుడికి వెళ్తారు కదా. అలా వెళ్ళగానే, అంటే ఆ హనుమ గుడి దాటగానే మీకు ఎడమ చేతి పక్కన పాలు పెరుగు అమ్ముతుంటారు. ఆ పాలు పెరుగు అమ్ముతున్న దగ్గర ఒక కిటికీ ఉంటుంది. ఆ కిటికీలో ఎదురెదురుగా రెండు వినాయకులు ఉంటారు. మన లెఫ్ట్ సైడ్ ఆ కిటికీలో నుంచి చూస్తే ఎదురెదురుగా ఇద్దరు వినాయకులు ఉంటారు. అంటే మీకు ఎదురుగా కనపడే వినాయకుడు మీకు అన్ని తీరుస్తాడు. ఈ ముందు ఉన్న వినాయకుడు, మీకు కనపడిన వినాయకుడు ఏం చేస్తాడంటే మనకు కల్పిస్తాడు అన్నమాట. అంటే ఆయన అంటే వీళ్ళిద్దరు ఎందుకు వచ్చారంటే ఇక్కడికి కాశీలో అంటే 1,00,000 జన్మల పుణ్యం కట్టి పోనీలే పాపం మోక్షం ఇచ్చేద్దామని ఈశ్వరుడు పిలిపిస్తాడు, తండ్రి కదా. అర్థమైందా? మనకు కూడా చూడండి, ఒక 10 మంది ఆడపిల్లలు ఉన్నారనుకోండి, అయ్యో నా బిడ్డలే అని తండ్రి పిలిపిస్తాడు. కానీ వచ్చిన ఆడపిల్లలు అయ్యో మా నాన్నగారు ఏది పెడితే తీసుకొని పోతామంటే పర్వాలేదు. ఒక్కొక్క ఆడపిల్ల తొగ్గు పెట్టుకుంటుంది, అయ్యో నాకు అది కావాలి ఇది కావాలని. అంటే మనం కూడా పుణ్యం కొద్దీ ఈశ్వరుడు ఇక్కడికి పిలిపించాడు అనుకోండి, వీళ్ళు వచ్చిన వాళ్ళు ఏం మంచి పనులు చేస్తున్నారా, వీళ్ళందరూ వీళ్ళ పితృదేవతల కోసము లేకపోతే వీళ్ళ ఉద్ధరం కోసము మంచి పనులు చేస్తున్నారా లేదా ఇంకేదైనా చేస్తున్నారా చూసుకొని ఈ యొక్క వినాయకుడు ఏం చేస్తాడంటే, ఒకవేళ మనం కాశీలో ఉండడానికి అర్హులం కాదనుకోండి, మనకి ఏదో భ్రమలు కలిగించి, అంటే సంభ్రమ విభ్రమలు చేస్తారు. వినాయకుడు చేసేవి ఇంకా ఘోరంగా ఉంటాయి. అంటే సంభ్రమ విభ్రమలు మనకి పైకి కనబడతాయి, లోపల పెద్ద నొప్పి ఉండదు. కానీ వీళ్ళు చేసేవి లోపల నొప్పులు వచ్చేస్తాయి. ఇలా ఈ వినాయకుడు అలా పంపిస్తాడు. అంటే కాశీ అంత గొప్పది అనమాట. ఓకే అమ్మా. ఓం అష్టాంగ భైరవాయ నమః. ఓం కాలభైరవాయ నమః. ఓం ఆనంద భైరవాయ నమః.
ఓం ఆనంద భైరవాయ నమః. ఓం ఆనంద భైరవాయ నమః. ఈ ఆనంద భైరవుడి యొక్క అనుగ్రహం మనకి ఉంటే కాశీ ఒక దివ్యమైన ఆనందవనంలా కనబడుతుంది. అసలు మన కాశీలో ఒక పేపర్ లాగా ఎగిరెగిరి తేలిపోతూ ఉంటాం. ఏ లింగాన్ని చూసినా నిజంగా అందులో మహత్వం మనకు కనబడుతుంది. ఏ యొక్క దేవతని చూసినా వాళ్ళు మనకి పలకరిస్తున్నట్టు, మనకి వరం ఇస్తున్నట్టు, మనకి ఏదో చెప్తున్నట్టు తెలుస్తుంది. అంటే దీని అర్థం ఏమిటంటే ఎన్నో జన్మల ఉన్న వాసనలు తీసేస్తూ ఉన్నారు వాళ్ళు. ఇది కాశీ. అలాగే ఓం బిందు భైరవాయ నమః. ఓం బిందు భైరవాయ నమః.
ఓం బిందు భైరవాయ
మీరు బిందు మాధవుడి గుడిలో ఉంటాడు ఈయన. ఓం బిందు భైరవాయ నమః.
ఓం బిందు భైరవాయ నమః.
ఓం నృత్య భైరవాయ నమః.
ఓం నృత్య భైరవాయ.
ఓం నృత్య భైరవాయ నమః. ఓం అవిముక్త భైరవాయ నమః.
ఓం అవిముక్త భైరవాయ నమః.
ఓం దండ భైరవాయ నమః.
ఓం దండ భైరవాయ నమః.
ఓం దండ భైరవాయ నమః.
ఓం దండ భైరవాయ నమః.
వీళ్ళందరూ ఇప్పుడు నేను మీకు చెప్పింది ఒక 50 మంది. మొత్తం ఉన్నవాళ్ళు ఎంతమంది అంటే 3600 మంది పైగా ఉన్నారు. అంటే ఎవరు వీళ్ళంతా ఈశ్వరుడి యొక్క సేవకులు, గణాలు. అంటే ఇప్పుడు మన సైకిల్ స్వామి ఆశ్రమం గారు పెట్టుకుంటారనుకోండి ఇద్దరు ముగ్గురు వాచ్మెన్ లాగా, ఈశ్వరుడు పెట్టుకున్న వాచ్మెన్లు వీళ్ళందరూ. అర్థమైందా? వీళ్ళందరి అనుగ్రహము అంటే ఒక్కొక్కరి అనుగ్రహం ఒక్కొక్కలాగా ఉంటుంది. వీళ్ళందరూ ఈశ్వరుడు అంటే ఆయన మందర పర్వతం నుంచి బయలుదేరాడు కదా, అలా మందర పర్వతం నుంచి బయలుదేరేటప్పటికి వీళ్ళందరూ ఏం చేశారంటే, అంటే రాముడు ఎప్పుడైతే 14 సంవత్సరాలు వనవాసం పూర్తి చేసుకుని అయోధ్యకి వచ్చి పట్టాభిషేకం అయ్యాడో అప్పుడు సామంత రాజులందరికీ భయమేసిందంట. అంటే 14 సంవత్సరాలు రాముడు లేడు కదా, ఈ శత్రుఘ్నులు పెద్ద పట్టించుకోలేదు, కాబట్టి మనం అటు ఇటుగా ఉన్నాం. ఇప్పుడు రాముడు వచ్చాడు, పట్టాభిషేకం చేసుకున్నాడు, కొంచెం శక్తిని పుంజుకున్నాడు, అందులో మహాభయంకరమైనటువంటి రావణుని చంపి వచ్చాడు. అర్థమైందా? కాబట్టి మన తప్పు ఒప్పులు ఏమన్నా ఉంటే బయటికి లాగుతారేమో ఇప్పుడు. ఒకవేళ అప్పుడు తప్పు ఒప్పులు ఉన్నా సరిదిద్దుకుంటున్నారు అందరు ఇప్పుడు. అంటే ఈ భైరవులందరూ కూడా ఏం చేస్తున్నారంటే, ఆ విశ్వనాథుడు ఇన్ని రోజులు కాశీలో లేడు, తిరిగి విశ్వనాథుడు వస్తున్నాడు, కాబట్టి ఇక్కడ ఎంతోమంది భక్తులు ఉన్నారు, ఈ భక్తుల లెక్క అడుగుతాడేమో రేపు పిలిచి, ఒక భైరవుని పిలిచి ఇక్కడ చంద్రశేఖర్ ఉన్నాడు, ఏం చేస్తున్నాడు, వాడు లెక్క ఏం ఎత్తుకురా అంటే, అందుకని మనం చెప్పాలన్నట్టుగా ఈ భైరవులందరూ విశ్వనాథుడు వస్తున్నారని ఒక రకంగా ఆనందంగా ఉన్నారు. మరో పక్క ఇవన్నీ వాళ్ళ ఉత్సాహంతో ఇంకొంచెం తేజోవంతులు అవుతున్నారు వాళ్ళ కార్యక్రమాలలో. ఇలా ఈ యొక్క గణాల గురించి చెప్పాను. రేపు ఆయన కోసము వింధ్యాధరులు అప్సరసలు, గుహ్యలోకం నుంచి గూఢాచారులు, వీళ్ళందరూ ఎలా వస్తున్నారు, ఎలా చేస్తున్నారు అంటే ఇవన్నీ మనం విన్నంత మాత్రాన ఈశ్వరుడి అనుగ్రహము సులభంగా కలుగుతుంది. ఏ విధంగా మనం ఒక గొప్ప వాడి దగ్గరికి వెళ్ళినప్పుడు కింద వాళ్ళందరూ మనల్ని గౌరవంగా, అంటే మనం ఒక గొప్ప వ్యక్తిని కలవబోతున్నాం అనుకోండి, ఆయన దగ్గరున్న పరివారం కూడా అయ్యా వచ్చిన ఆయన చాలా మంచి ఆయన అన్నారనుకోండి, మనకు ఆ పని పూర్తిగా తొందరగా అయిపోతుంది. లేకపోతే ఆయనకి ఎవరో వాళ్ళు మాకు తెలియదండి అని అనుకోండి, ఏదో ఆలోచన పడుతుంది. అంటే ఈ విధంగా ఈ యొక్క గణాలు విశ్వనాథుడి కొరకు కాశీలో తేజవంతంగా మారారన్నమాట. ఇవి మనం ఈరోజు చెప్పుకున్నాము. జై కాశీ విశ్వనాథ్.
జై కాశీ.